కరీంనగర్లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ పెట్టపల్లి బైపాస్ రోడ్ బొమ్మకల్ కరీంనగర్ ఇప్పుడే సంప్రదించారు ఈ మధ్యకాలంలో నకిలీ పోలీసులు ఎక్కువైపోయారు అచ్చం పోలీసుల యూనిఫామ్ వేసుకుని జనాల్లో తిరుగుతున్నారు అసలు పోలీసులు ఎవరో నకిలీ పోలీసులు ఎవరో తెలియక జనాలు వారి మాయలో పడిపోతున్నారు చివరకు నకిలీ పోలీస్ అని తెలుసుకుని కంగు తింటున్నారు తాజాగా ఓ వ్యక్తి నకిలీ కానిస్టేబుల్ అవతారం ఎత్తాడు వాడుక ముందుకేసి పోలీస్ డ్రెస్ వేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నాడు ఇటీవల నల్గొండకు చెందిన మాలవిక నకిలీ రైల్వే ఎస్ఐ అంటూ జనాలను పురిడి కొట్టించిన ఘటన మరొక ముందే తాజాగా నకిలీ కానిస్టేబుల్ భాకుతో బాటపడింది ఈ ఘటన నిర్మల్ జిల్లాలో చోటు చేసుకుంది సాధారణంగా దొంగలు పోలీసులకు భయపడుతూ ఉంటారు ఎక్కడొచ్చి పట్టుకుంటారో అని అందుకే ఓ దొంగ వినూత్నంగా ఆలోచించాడు పోలీసులకు దొరకకుండా ఉండాలంటే తాను వారిలో ఒక్కడిగా మారిపోతే ఎలా ఉంటుంది అనుకున్నాడు ఎలాగో ఓ పోలీస్ యూనిఫామ్ సంపాదించేసాడు రోజు ఆ పోలీస్ దుస్తులు వేసుకుని తాను ఒక కానిస్టేబుల్ని అంటూ లాఠీ చేత్తో పట్టుకుని వెళ్లప్పిస్తూ చోరీలకు పాల్పడటం మొదలెట్టాడు పోలీస్ గటప్పు వేసినా దొంగ లక్షణం పోదు కదా చివరకు దొరికిపోయాడు అసలు పోలీసులు రంగంలోకి దిగేసరికి నకిలీ పోలీస్ బాగోతం బయటపడిందే కడే మండలం కోండుకూరు గ్రామంలో వరుసగా చోరీలు జరుగుతూ ఉండటంతో స్థానికులు తలలు పట్టుకున్నారు చివరికి ఓ పోలీ దొంగారి తెలిసి అవాక్కయ్యారు కానిస్టేబుల్ బట్టలు వేసుకుని లాఠీ చేత్తో పట్టుకుని టీవీగా వచ్చి పెట్రోల్ బంకులో సెల్ ఫోన్ కొట్టేసి సమీపంలోని ఓ దాబాలో మరో చోరీకి ప్రయత్నిస్తూ ఉండగా స్థానికులు పట్టుకున్నారు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించబట్టారు నిందితుడు కరీంనగర్ కు చెందిన వ్యక్తిగా గుర్తించారు పోలీసులు కరీంనగర్ కి చెందిన రాజు అనే వ్యక్తి పోలీస్ దుస్తులతో వచ్చి ఓ వ్యక్తి వద్ద సెల్ ఫోన్ దొంగతనం చేశాడు మరో చోట అదే తరహాలో చోరీకి పాల్పడుతున్న సమయంలో కొంతమంది రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీసులకు సమాచారం అందించారు పోలీసులు అక్కడికి చేరుకుని నీకు ఈ యూనిఫామ్ ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించారు తన అన్న పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడని ఆయన డ్రెస్ ధరించినట్లుగా సమాధానమిచ్చాడు దీంతో ఫేక్ కానిస్టేబుల్ ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఇదిలా ఉంటే గతంలో పలుమార్లు రాజు పోలీసు అంటూ అమాయకులను బెదిరించి డబ్బులు గుంజనట్లుగా కూడా తెలుస్తోంది తను ఆర్పీఎఫ్ ఎస్ఐ అంటూ ఏడాది కాలం పాటు అందరినీ బురుడి కొట్టించిన నల్గొండ జిల్లాకు చెందిన మాళవిక ఘటన మరువక ముందే నిర్మల్ జిల్లాలో ఫేక్ కాని కానిస్టేబుల్ వ్యవహారం స్థానికంగా హాట్ టాపిక్ అయింది కొంతమంది ట్రాఫిక్ సిబ్బంది డ్రెస్ వేసుకుని వాహనదారులను మోసం చేస్తూ అక్రమంగా చలాన్ల పేరుతో వసూళ్లకు పాల్పడ్డ ఘటనలు ఎన్నో ఉన్నాయి ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి